వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందుగా ఈ సంవత్సరంలో చక్కగా వృత్తి వ్యాపారాలు చేసుకునేటటువంటి వారు, కుల వృత్తులు చేసుకునేటటువంటి వారు, రాజకీయ నాయకులు, అట్లానే రైతులు, వీరందరూ కూడా అద్భుతమైనటువంటి వారి యొక్క పనితనాన్ని చూపిస్తూ మన భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. నేనే మీ జాతకాన్ని చూసి చక్కగా మీకు మీ యొక్క జాతకాన్ని కూడా విశ్లేషణగా నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. sri mata telugu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ యొక్క ఛానల్ని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అన్ని రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చి వారి కుటుంబంలో ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి చూస్తే చక్కగా వీరికి లగ్నంలోనే గురువు అద్భుతమైన ఫలితాలు ప్రస్తుతం ఇస్తూనే ఉన్నాడు. చక్కగా ఈ యొక్క వ్యాపార, ఉద్యోగ, రుణ, ఆరోగ్య, విద్య, వివాహ, సంతానం వీటన్నిటికీ ఎట్లా ఉందో చూస్తే అన్నిటికీ బాగుందనే చెప్పాలి. ఎందుకండి అంటే చక్కగా వీరికి లగ్నంలో గురువు ఉన్నాడు. తర్వాత ద్వితీయంలో గురువు వస్తాడు. ఎప్పుడు? జూన్ రెండో తారీఖు. లగ్నంలో గురువు ఉన్న అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అదే గురువు ద్వితీయంలో, అది కాకుండా ఆయనకి కర్కాటక రాశి ఉచ్చస్థానము కాబట్టి ఎంతో అద్భుతమైన ఫలితాలు వీరి యొక్క మిథున రాశి వారు చక్కగా పొందే అవకాశం ఉంది. వీరికి ముందుగా వ్యాపార పరంగా చూస్తే అద్భుతంగా ఉంది వ్యాపారం. ముఖ్యంగా ఈ యొక్క బంగారపు వ్యాపారం చేసుకునే వారికి, కుల వృత్తులు చేసుకునే వారికి చక్కగా మిథున రాశి వారికి ఉందని చెప్పుకోవాలి. ఆ తర్వాత వీరికి ఉద్యోగం చేసుకునే వారికి చక్కటి ప్రమోషన్ ఉంది. చక్కగా మీ ఉద్యోగంలో మీరు చక్కటి మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. అట్లానే మీ కొలీగ్స్తో కూడా మీకు చక్కటి అనుబంధం ఉండే అవకాశం కూడా చాలా బాగుంది. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఈ యొక్క రుణ బాధలు, రుణ బాధలు ఎలా ఉన్నాయంటే ఏదైతే పాత కట్టాల్సినవి ఏమన్నా ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. అట్లానే కొత్త అప్పులు తీసుకున్నా సరే అవి మీకు కొంచెం కలిసి వచ్చే అవకాశమే ఉంది. చక్కగా ఏదన్నా హోమ్ లోన్ కానీ, ఏదన్నా కారుకి కానీ, బండికి కానీ ఏదన్నా లోన్ పరంగా తీసుకుంటే ఆ యొక్క లోన్ పరంగా తీసుకున్నటువంటి ఆ యొక్క ధనాన్ని మీరు పొంది చక్కగా దాని మీద కూడా మీరు చక్కటి లాభాన్ని అయితే పొందుతారు. చక్కటి గృహయోగాలు ఉన్నాయి. అన్నీ అద్భుతంగా చక్కగా బాగున్నాయి. ఆ తర్వాత ఆరోగ్యపరంగా చూస్తే వీరికి ఆరోగ్యపరంగా కూడా కొంత బాగుందనే చెప్పాలి. ఏదన్నా చిన్న చిన్న కాలానికి తగ్గట్టుగా ఏదన్నా అనారోగ్య సమస్యలు వస్తే అవి తొందరగానే రికవరీ అవుతారు తప్పించి పెద్దగా ఆరోగ్య సమస్యలతో అయితే ఇబ్బంది పడేవారైతే నాకైతే పెద్దగా కనిపించట్లేదు. ఏదన్నా వయసు అయిపోయిన వాళ్ళు ఉంటే కనుక వారి గురించి వేరు, కానీ సహజంగా పని చేసుకొని బతికే వాళ్ళు చక్కగా ఏదన్నా వయస్సులో ఉన్నటువంటి వారందరికీ కూడా చక్కగా ఆరోగ్యము బాగుంటుందని చెప్పుకోవాలి. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ కేతువు కూడా అద్భుతంగా యోగిస్తున్నాడు. తృతీయంలో కేతువు చక్కగా ధనయోగాన్ని ఇస్తాడు, చక్కటి అద్భుత ఫలితాలు ఉంటాయి. అట్లానే వీరికి దశమంలో కూడా ఇక్కడ శని ఉండడం జరిగింది. దశమంలో ఎప్పుడైతే శని ఉంటాడో చక్కగా వీరికి చక్కటి కష్టపడేటువంటి మనస్తత్వాన్ని, కష్టపడేటువంటి వృత్తిలో కష్టపడే ధనాన్ని సంపాదించుకునేటువంటి అవకాశాన్ని కూడా ఇక్కడ చక్కగా శనీశ్వరుడు కల్పిస్తాడనే చెప్పాలన్నమాట. అట్లానే వీరికి ఎట్లా చూసినా సరే ఇక విద్యార్థులకి అద్భుతమైనటువంటి విద్య, వారు చదువుకున్న దానికి తగ్గట్టుగా మంచి మార్కులు వచ్చి అద్భుతంగా వారు పాస్ అవుతారు. అట్లనే వారి విద్యకు తగ్గట్టు మంచి ఉద్యోగం కూడా త్వరగా, ఈ ఉద్యోగం త్వరగా పొందాలనుకునే వారికి కూడా చక్కటి ఉద్యోగం ఉంది. ఆ తర్వాత వివాహము, సంతానం కూడా అద్భుతంగా ఉంది. వివాహం ఎప్పటి నుంచో కావట్లేదండి, మాకు ఎప్పుడవుతుంది వివాహం అనే వారికి కూడా చక్కటి వివాహం అయ్యే అవకాశం ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చక్కగా వివాహం అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉందనే చెప్పుకోవాలి. సంతాన పరంగా కూడా అద్భుతంగా ఉంది, చక్కటి సంతానం. చాలా సంవత్సరాల నుంచి సంతానం లేదండి, మాకు ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి మిథున రాశి వారికి చక్కటి సంతానం కలిగే అవకాశం కూడా ఇక్కడ ఉంది. చక్కగా మీరందరూ కూడా దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అందరికీ, అన్ని వృత్తుల వారికి ఏ ఇబ్బంది ఉన్నా, మిథున రాశి వారిలో ఏ ఇబ్బంది ఉన్నవారైనా సరే దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది అని మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఎలా చూసినా సరే మిథున రాశి వారికి చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశి వారు అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటూ మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతేనండి. మీరు ఎవరన్నా మిథున రాశి వారు మీ స్నేహితులుంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకింతేనండి. నమస్కారం.